హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల ఎనభై మూడవ నామం, ఎనిమిది అక్షరాల నామం శోభనా సులభాగతి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం sobhanaasulabhaagatyainamah అని చెప్పుకోవాలి. శోభనములైన వాటిని అంటే పురుషార్థాలని పొందుటకు సులభమైనటువంటి మార్గమైనది అని మనం స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. శుభకరి తర్వాత శోభనా సులభాగతి అన్నదానికి మరొక అర్థస్వ అర్థం శుభస్వభావం కలిగినటువంటి వారికి శుభంగా లభించేటువంటి సులభంగా లభించేటువంటి పరమపదము. శుభస్వభావం కలిగిన వారే శోభనులు. అమ్మవారి ఆరాధనకి మనం శోభనులుగా మారాలి. స్వయమలంకృత్య అంటే మనం అలంకరించుకొని అమ్మ ఎదురుగా కూర్చోవాలి. మనం శ్రీచక్రం ముందు కూర్చున్నామో లేదా ఒక బొమ్మ ముందో కూర్చోలేదు, అమ్మ ముందు కూర్చున్నామన్న భావన ఇంపార్టెంట్. బొమ్మ ముందు కూర్చున్నాం, ఏదో గీతలు గీసిన ఒక చక్రం ముందు కూర్చున్నాం, ఇందులో అమ్మ ఉందిట అన్న భావనతో కనుక మనం కూర్చుంటే అసలు మనం పూజ చేయటం అనవసరం. మనం శుభ్రంగా తయారై అమ్మవారికి సుందరంగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. అది బ బహిర్ముఖంగానే కాదు, అంతర్ముఖంగా కూడా. అంతర్ముఖంగా కూడా మనం ఏం చేయాలి? అందరి మంచి కోరుకోవాలి, నవ్వుతూ ఉండాలి. అమ్మ ముందు కూర్చున్నప్పుడు ఎటువంటి చెడు భావనలు లేకుండా ఉండాలి. ఇలా కూర్చొని అమ్మకి పూజ చేస్తే ఆవిడ సులభంగా లభిస్తుంది. ఎవరి సాంప్రదాయాన్ని అనుసరించి వాళ్ళు విభూతి ధారణో, గోపీచందనమో, కుంకుమో పెట్టుకొని చక్కగా నవ్వుతూ, ఆడవాళ్ళైతే పసుపు రాసుకొని పారాణి పెట్టుకొని చక్కగా నవ్వుతూ అమ్మ ముందు కూర్చుంటే అమ్మ దాన్ని ఇష్టంగా స్వీకరిస్తుంది. ఇలా పూజ చేసేవాళ్ళు సులభంగా అమ్మ అనుగ్రహం పొందుతారు. శోభనులకు సులభంగా లభించే పరతత్వం సాధకులు శోభనులై ఉండాలి. అమ్మవారు శోభనులకు అత్యంత సులభ, అదే శోభనా సులభాగతి. శోభనులు అంటే అంతరంగం మొదలుకొని బహిరంగం వరకు అంతా మంగళకరమైన భావనలు. వాడిపోవాలి, వీడిపోవాలి, వాడి నాశనం అయిపోవాలి, అమ్మ నన్ను పైకి లేపు, నిన్ను నీకు కావాల్సింది నువ్వు కోరుకో, తప్పులేదు. పక్కవాడు నాశనం అవ్వాలని కోరుకోకు. అలాంటి భావనలతో అమ్మ పూజ చేయకూడదు. మంగళకరమైన భావాలు ఉండాలి, మంగళకరమైన స్వభావం ఉండాలి. పది మంది మేలు కోరుకునే వాళ్ళు వీళ్ళని శోభనులు అంటారు. లోకమంతా కూడా అమ్మవారిది. అమ్మవారి లోకం బాగుండాలనుకునే వాళ్ళకి అమ్మ త్వరగా సిద్ధిస్తుంది. మంచి చేసే ఆలోచన ఉండాలి, మంచే చెయ్యాలి. అలాంటి శోభన స్వభావం మనం కలిగి ఉంటే సుఖంగా అమ్మవారిని భావనారూపంగా ఆరాధన చేసినా కూడా సులభంగా అమ్మ తన పరతత్వాన్ని అందిస్తుంది. ఇదే శోభనులకు సులభమైనటువంటి గతి.
ఇది కూడా సాధనాపరమైనటువంటి అద్భుతమైన వాక్యమే. శుభమైన సులభమైన ఉపాయ స్వరూపిణి అని కూడా ఈ నామానికి మనం అర్థం చెప్పుకోవచ్చు. అమ్మ ఆరాధనకి అసలు ముందు ఏముండాలి అంటే సుఖంగా, అంటే ప్రశాంతంగా, శుభంగా, మంచి కోరుకుంటూ ఆరాధించాల్సిన లక్షణాలు ఇవి. ఇలా చేస్తే అమ్మ సుఖారాధ్య శుభారాధ్య, అలాంటి వారికి కష్టం లేకుండా సులభంగా పరతత్వాన్ని అమ్మ ప్రసాదిస్తుంది. ప్రేమపూర్వకమైనటువంటి భావన, మంగళకరమైనటువంటి స్వభావము, ఆదరణ, దాని ఆచరణ, ఇవన్నీ కలిగిన వారిని అమ్మ త్వరగా అనుగ్రహిస్తుంది. శోభన అసులభాగతి అని పదచ్ఛేదం చేస్తే శుభస్వరూపిణి అయినటువంటి ఆ తల్లి అంత తేలికగా పొందలేనటువంటి మోక్షం సుదుర్లభ. ఆవిడ తేలికగా ఇచ్చే స్వరూపిణి. ఎన్నో పుణ్య విశేషాలచే ఇంద్రియ నిగ్రహాది సాధనాల చేత మాత్రమే పొందబడేటువంటి కైవల్య స్వరూపిణి. ఇవన్నీ కూడా ఈ నామానికి అర్థంగా చెప్పుకోవచ్చు. దుర్లభమైన మనుష్య జన్మ ఏదైతే ఉందో దేవీ ఆరాధన చేత అది శోభనం అవుతుంది. ఓం ఐం హ్రీం శ్రీం శోభనాసులభాగత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.